నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ ఛానల్ నేను టుమినీ ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నారీసేన ఫౌండర్ దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే గురు శ్రీ గురుదత్త ఎలా ఉన్నారు ఉన్నారా వివాహం అనేది డెఫినెట్ గా వివాహంలో బోల్డ్ అంత జాప్యత ఉంది అయితే ఇప్పుడు చాలా జటిలమైనటువంటి సమస్య ఏంటంటే రెండవ వివాహం అనే అంశం చాలా మటుకు కూడా ఇబ్బంది పెడుతుంది చాలా అంటే చాలా కామన్ అయిపోయింది అని అనిపిస్తుంది చాలా కారణాలు కూడా ఉంటున్నాయి ఎందుకంటే కలియుగంలో చిన్న అంటే వెంటనే పెళ్ళైన వాళ్ళకి భర్తలు చనిపోవటం అలాగే భార్యలు చనిపోవటం కలి కలియుగ మాయ అంటారు కదా అలాగే ఈగో క్లాషెస్ తో వదిలే ప్రేమ వివాహాలు ద మోస్ట్ ఫెయిల్యూర్ వివాహాలని మనం చెప్పుకోవచ్చు ప్రేమ వివాహాలకు వస్తే ప్రేమించి ఒక అట్రాక్షన్ కి గురై అంటే ఒక అట్రాక్షన్ అనేది వాళ్ళకి అట్రాక్షన్ దాని ప్రేమ అనుకుంటున్నారు అట్రాక్షన్ ప్రేమ అనుకొని వెళ్ళటం పెళ్లి చేసుకోవటం మూడు సంవత్సరాలు ఉంటాం నాలుగో సంవత్సరం నుంచి విపరీతమైన కష్టాలు ఎదుర్కోవాలి భరించలేకుండా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేక ఆడపిల్ల ఆ కొంతమంది అబ్బాయిలు సఫర్ అవుతున్నారు కొంతమంది అమ్మాయిలు సఫర్ అవుతున్నారు ఇది ఒక సమస్య ఈ హస్బెండ్స్ చనిపోటం ఒక సమస్య ఈ కోవిడ్ తర్వాత చాలా మంది కూడా ఆడవాళ్ళు వంటరి వాళ్ళు అయిపోయారు అన్సర్టన్ అయిపోయింది లైఫ్ మగవాళ్ళు వంటరి వాళ్ళు అయిపోయారు అన్సర్టనిటీ అంటారు కదా అలాంటిదంతా పెరిగిపోయింది అసలు ఈ రెండో వివాహం చేసుకోవాలి అని అంటే కనుక ఒకటి విచ్ఛిన్నమైన తర్వాత ఒకవేళ డెలికేటెడ్ మైండ్ కానీ లేకపోతే చాలా సెన్సిటివ్ పీపుల్ అయితే వాళ్ళు ఆ స్టెప్ వేయడానికి చాలా ఆలోచిస్తారు చాలా భయపడతారు వద్దు లెట్స్ లివ్ అలోన్ అన్న థాట్ ప్రాసెస్ లో కొంతమంది ఉంటే వెంట వెంటనే చేసేసుకుంటారు ఇప్పుడు ఇది అయిపోయిందా డివోర్స్ ఇంకా డివోర్స్ ఇంకా రాదు ఇంకా లాస్ట్ స్టేజ్ లో ఉందనంగానే చూసేసుకుంటారు అది తప్పే ఇది తప్పే ఎక్కువ టైం తీసేసుకుని టైం వేసుకో చేసుకోవటం తప్పే ఇమ్మీడియట్ గా వెళ్ళిపోవడం కూడా ఒకంత తప్పు అని అంటూ ఉంటారు కొంతమంది ఎందుకంటే దాంట్లో నుంచి బయటపడాలి థాట్ ప్రాసెస్ ప్రాపర్ గా ఉండాలి ఈసారి అయినా చాలా జాగ్రత్తగా స్టెప్ వేయాలి ఇట్లా రకరకాలు అయితే ఇబ్బంది పడతారు కొంతమంది అయితే దీనికి ప్రధాన కారణం పద్మిని ఈ వివాహాల దగ్గరకు వచ్చేసరికి ప్రధాన గ్రహం కుజుడు కుజుడే కుజుడే సంతానానికి పెళ్ళిళ్ళకి నెక్స్ట్ అనారోగ్య సమస్యలకి కూడా ఇప్పుడు సర్పదోషాలకు కూడా కుజుడే చాలా రైట్ అయితే ఈ రెండో వివాహం ఇంకా ముందుకెళ్ళి కొన్ని కొన్ని కాల్స్ వస్తే మూడవ వివాహం కూడా రెండో రెండవ వివాహం కూడా విచ్ఛిన్నమైందండి మూడవ వివాహం అంటే రెండోఫ్ ద డే వెనకాల ఉండేటటువంటి థాట్ ప్రాసెస్ ఎవరో ఒకళ్ళు తోడు అవసరం కదా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఎవరుంటారు మనకి తోడుగా ఒక్కొక్కళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉంటారు పిల్లలు విక్టిమ్స్ గా మారిపోతారు డివోర్స్ అనేది అదేం చిన్న విషయం కాదు అప్పటికప్పుడు మనకి అనిపిస్తుంది ఏ అవసరం లేదని అసలు ఈ సమస్యలు చూస్తే ఏంటి సమస్యలు అనిపిస్తుంది భయం వేస్తుంది డొమెస్టిక్ వైలెన్స్ కేసులు విపరీతంగా చిదక్ కొట్టేస్తాడు ఇంకా వాడితో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే నాకు వద్దు బాబోయ్ పిల్లల కోసం ఉంటుందని వద్దు నా వల్ల కాదు అనుమానం అనుమానం ఇంకొకటి ప్రేమిస్తారు పద్మిని పెళ్లి చేసుకుంటారు ఆ అమ్మాయి జీవితం మూడేళ్ళు మళ్ళీ ఇంకో అమ్మాయితో అఫేర్ ఎక్కువ అయిపోయాయి అంటే ఈ అమ్మాయి జీవితం ఏమవాలి నిన్ను నమ్ముకొని తల్లిదండ్రులే కాదనుకొని వచ్చి నిన్ను నమ్మి బయటకు వచ్చిన జీవితం ఏమవ్వాలి ఈ అమ్మాయి జీవితం ఏమవ్వాలి ఎందువల్ల ఇంతలా పెరిగిపోయిందంటే ఇదివరకు బహిర్గతం అయ్యేవి కావా ఇప్పుడు అవుతున్నాయా ఇది వరకు కూడా ఇలాగే ఉండేవా ఏమిటి అసలు భయం లేకపోవటం భయం అనేది లేకపోవడం విచ్చలవిడితనం అట్రాక్షను అంటే ఈ ఇల్లీగల్ అఫైర్స్ అంటారు కదా ఎక్కువ అయిపోయాయి ప్రతి ఒక్కరు ఒకరు ఇది చేస్తే తప్పే ఉంది ఇది చేస్తే తప్పే ఉంది వాళ్ళని చూస్తే తప్పే ఉంది పెళ్ళి అయితే తప్పే ఉంది అంటే వాడు దాన్ని ఒక బాధ్యతగా భావించట్లేదు ఎవరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా దాన్ని బాధ్యతగా ఇది ఒక వివాహ బంధము పెద్దలు కుదిర్చిన వివాహం అయితే పెద్దలు ఉంటారు తిడతారు అని భయం పెద్దలు కుదర్చని వివాహం కాబట్టి ప్రేమ వివాహం కాబట్టి ఎక్కడికో వెళ్ళిపోతారు ఈ అమ్మాయికి చెప్పుకుంటానికి ఎవరు ఉండరు కదా నేను ఏమైనా చేయొచ్చు నేను ఎలా ఏ విధంగా అయినా చీటింగ్ చేయొచ్చు వాడు చాలా కోణాలు ఉంటాయి అంటే మా నారీసేనాలు ఇలాంటి కేసెస్ చాలా వస్తుంటాయి కాబట్టి ఎట్లా సోట్అట్ చేస్తారా చాలా టూ వేస్ ఆలోచిస్తాం పద్మిని మనం అంటే చెప్పగానే బ్లైండ్ గా ఒక మాటలు వినం ఏది కరెక్ట్ అనేది ఫస్ట్ చేస్తాం రెండు వినాలి అరే ఈ అమ్మాయి చెప్పింది కదా నిజంగా అబ్బాయినే మనము తప్పు బట్టి చూడటం అనేది రాంగ్ ఆ అబ్బాయి వైపు కూడా చూస్తాము అమ్మాయి వైపు కూడా చూస్తాము దెన్ బ్యాక్ గ్రౌండ్ చెక్ అనేది మస్ట్ గా చేస్తాము ఆ తర్వాత వాళ్ళు చేసే విధానాలు వాళ్ళ ప్రవర్తనలు బట్టి కూడా ఎనలైజ్ చేస్తాము ఇవన్నీ పక్కన పెట్టేస్తాయి ఈక్వేషన్స్ కానీ క్యాలిక్యులేషన్ అన్నిటినీ పక్కన పెట్టేద్దాం రెండో వివాహం అవ్వాలి అది కూడా చక్కగా వాళ్ళిద్దరికీ సఖ్యంగా ఉండేటటువంటి భార్య కానీ భర్త కానీ రావాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది నేను ఇందాక చెప్పినట్టు కుజగ్రహం అనుకూలించాలి కుజగ్రహం అనుకూలించాలి గురువు అనుగ్రహం ఉండాలి రెండు ఉండాలి అని అంటే వీళ్ళు షష్ఠి రోజు షష్ఠి రోజు ఏ షష్ఠి బహుళ పక్షమా శుక్ల శుక్లపక్ష శుక్లపక్షి రోజు అమావాస్య అయిన తర్వాత వచ్చే అమావాస్య అయిన తర్వాత వచ్చే షష్ఠి రోజు పారాయణం మొదలుపెట్టి గురుచరిత్ర పారాయణ మరి అడగొచ్చు ఏంటి గురువారమే కదక్క గురు చరిత్ర పారాయణ అంటారు లేదా అష్టమి అంటారు కానీ వీళ్ళకు ఉండేటటువంటి బాధ కుజగ్రహంతో కావలసినటువంటిది గురువు అనుగ్రహం కాబట్టి షష్ఠి రోజు మొదలుపెట్టి అది ఎప్పుడైనా ఏ రోజైనా రావచ్చు షష్ఠి రోజు మొదలుపెట్టి ఆ సంకల్పం వివాహం కోసమే సంకల్పం చేసుకొని ఆ షష్ఠి రోజు మొదలుపెట్టిన రోజు గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం చేయించుకొని సుబ్రహ్మణ్యం స్వామికి అలాగే ఎర్ర మందారాలతో పూజించి స్వామి అనుగ్రహం తీసుకొని వచ్చి పారాయణం మొదలు పెట్టి షష్ఠి నుంచి ద్వాదశి వరకు అవుతుంది ఏడు రోజులు ఏడు రోజులు చేయాలా సప్తా ఏడు రోజులు సప్తాహ పారాయణం చేసుకోవాలి అలా వీళ్ళు ఈ సప్తాహ పారాయణం అనేది ఎనిమిది సార్లు చేయాలి ఎయిట్ టైమ్స్ అంటే ఏది ఈజీగా రాదు ఎనిమిది షష్ఠలు అయితే ఎనిమిది షష్ఠీలు చేయాలి శుక్ల పక్ష సృష్టి ఒక ఎనిమిది నెలలు పడుతుంది అయితే అయింది కానీ మంచి బంధం వస్తుంది కదా వివాహ బంధం ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశాము మాకు పెళ్లి అవ్వట్లేదు అన్న వాళ్ళకి కూడా ఇది పనిచేస్తుంది రెండో వివాహానికి కూడా రెండో వివాహానికి పనిచేస్తుంది మాకు పెళ్లిళ్ళు అవ్వట్లేదు అన్న వాళ్ళకి కూడా ఖచ్చితంగా పనిచేస్తుంది గురుచరిత్ర పారాయణ అంటే ఇకరాల భరద్వాజ్ గారిరాల భరద్వాజ గారి గురుచరిత్ర పారాయణము చాలా చక్కగా సులభంగా ఉంటుంది సులభతరంగా ఉంటుంది చదవటానికి అది పారాయణం చేసుకోవాలి సప్తాహంలో కంప్లీట్ చేసుకుని ఖచ్చితంగా ఎనిమిది ఎనిమిది అంటే ఎనిమిది నెలలు వినియోగం మొదలు పెట్టిన రోజు పులిహోర నైవేద్యంగా పెట్టుకోవాలి స్వామి పులిహోర నైవేద్యంగా పెట్టుకొని తప్పకుండా సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయంకు వెళ్ళాలి అయిపోయిన తర్వాత గురు దేవాలయానికి వెళ్ళాలి ఆ తర్వాత లాస్ట్ ఇప్పుడు ఎనిమిది సప్తాహాలు చేసిన తర్వాత లాస్ట్ అన్నదానం చేసుకోవాలి అన్నదానం చేసుకోవాలి పేదలకు కానీ గుడిల్లో గాని మఠాల్లో కానీ ఎక్కడైనా కూడా అన్నదానం వాళ్ళ ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు ఓకే అన్నదానం చేసుకొని దత్తాత్రేయ స్వామి వారు వచ్చి నా భిక్ష స్వీకరించాలని కోరుకోవాలి గురు అనుగ్రహం ఉంటే చిటికలో ఏ గ్రహం అయినా అంటే ఇలా అయిపోతుంది అయితే స్వామి వచ్చి మీ భిక్ష స్వీకరించాలని మనస్ఫూర్తిగా కోరుకొని పదకొండు మందికి మినిమం అన్నదానం చేయాలి పదకొండు మందికి అన్నదానం చేసినప్పుడు స్వామి ఏదో ఒక రూపంలో వచ్చి మీ భిక్ష తీసుకుంటారు దాని ద్వారా మీ కర్మ తొలుగుతుంది దాని ద్వారా మీ వివాహ సమస్య అనేది తీరుతుంది వివాహం జరగట్లేదు అనుకునే వాళ్ళకి ప్లస్ రెండో వివాహం కావాలనుకునే వాళ్ళకు కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు డెఫినెట్ గా రకరకాల ఎక్వేషన్స్ ఖచ్చితంగా లైఫ్ లో ఉంటాయి కానీ ఏ మనిషిలోనైనా నెగటివ్ పాయింట్స్ అనేవి ఉంటాయి ఒక నెగిటివ్ పాయింట్స్ ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకుని ఊగిసలాడకుండా ఉన్నప్పుడు లైఫ్ విల్ బ్యూటిఫుల్ సో ప్లాన్ చేసుకోవాలి లైఫ్ అంటే చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకున్నా కూడా పద్మిని అంటారు కదా ప్రారంభ కర్మలు సంచిత కర్మలు గ్రహ ప్రభావాలు వాళ్ళు అసలు నేను ఏం తప్పు చేసా ఏం కర్మ చేసా నాకు ఎందుకు ఇలా జరిగింది అని అంటే అందుకే అనుక్షణము కూడా మీరు దైవ దైవనామస్మరణి చాలా అద్భుతంగా వివరించారు అక్కడ కృతజ్ఞతలు నమస్తే జయ గురుదత్ శ్రీ గురుదత్